డిసెంబర్ నుంచి కొత్త పెన్షన్లకు దరఖాస్తుల స్వీకరణ.
స్వీటీ తల్లి.
సో మన గ్రామ వార్డు సచివాలయాల శాఖ అధికారులతో మంత్రి కొండపల్లి శ్రీనివాస్.
ఏంటే?
మీరు చూసుకున్నట్లయితే ఎట్టకేలకు రాష్ట్రంలో నూతన పెన్షన్ కోసం అర్హులైన వారు డిసెంబర్ మొదటి వారం నుంచి దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. రాష్ట్ర సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల గ్రామీణ పేదరిక నిర్మూలనకు సంబంధించిన సాధికారతకు సంబంధించి మంత్రి గారు అన్నమాట, మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే ప్రకటించారు.
ఏ నాకు స్వీటీ అని కృష్ణ ఉంటుంది అనుకుంటాను.
ముఖ్యంగా సచివాలయంలో మంత్రి కార్యాలయంలో సమావేశం చేశారన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఏపీ ఆన్లైను అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులతో సమీక్ష అయితే చేశారు.
మరి పయ్యా ఏం పదమ్మా?
ఈ సందర్భంగా చెప్తూ పెన్షన్ పంపిణీ సమయంలో పెన్షన్దారులు గ్రామంలో 1-2 నెలలు లేకపోయినా తదుపరి నెలలో ఆ మొత్తాన్ని కలిపి ఇవ్వాలని చెప్పారు. వరుసగా 3 నెలల పాటు గ్రామంలో అందుబాటు లేకపోతే వారిని శాశ్వత వలసదారులుగా గుర్తించి పెన్షన్ తాత్కాలికంగా నిలిపివేస్తామని కూడా చెప్పారు. తర్వాత కాలంలో వారు మళ్ళీ దరఖాస్తు చేసుకున్న వెంటనే తిరిగి పెన్షన్ అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పూర్తిగా మంచానికి లేదా వీల్ చైర్కు పరిమితమైన వారు పొందే పెన్షన్, దివ్యాంగుల పెన్షన్కు అనేక మంది అనర్హులు తీసుకుంటున్నారన్న ఫిర్యాదులు అయితే వస్తూ ఉన్నాయని వాటిని సమీక్షించాలని చెప్పారు. సంబంధిత శాఖ అధికారులతో విచారణ అయితే చేపట్టాలని కూడా చెప్పారనమాట. సో ఈ విధంగా కొత్తగా పెన్షన్లు అయితే మనకి డిసెంబర్ నుంచి అయితే స్టార్ట్ చేసుకోవచ్చు, అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. అయితే అనర్హత ప్రకారం ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాటికి సంబంధించి లిస్ట్ అయితే తయారు చేసి వాళ్ళైతే చెక్కింగ్లు అయితే చేస్తారన్నమాట మళ్ళీని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.